అందరికీ నమస్తే. ఇంతకుముందు ఒకసారి నేను ఇక్కడ బ్లూబెర్రీ చెట్లలో పూత వచ్చినప్పుడు చూపించాను. ఇప్పుడు కాయలు ఎంత ఉన్నాయో చూపిస్తాను చూడండి. చూడండి, ఈ బ్లూబెర్రీ చెట్ల ఆకులు అయితే ఏ విధంగా ఉన్నాయో, కాయలు కూడా బాగా కాసాయి. చెట్టు నిండా కూడా ఉన్నాయి. చూడండి, కాయ అనేది ఎంత బాగుందో. ఇంకా మాగలేదు, ఇంకా మిడిల్లో ఉంది అనుకుంటాను. ఇంకా సైజ్ ఇంకా పెరిగితే ఇంకా బాగుంటుంది. కానీ ఇప్పుడైతే మీడియం సైజులో ఉన్నాయి. ఇక్కడంతా చెట్లు కన్నా అది గడ్డి కన్నా తీసేసి కొద్దిగా బాగా తవ్వామంటే ఇంకా బాగా వస్తాయి. కానీ ఇదంతా యూనివర్సిటీ వాళ్ళు ఇక్కడ ఈ చెట్లు నాటారు. ఇంతకుముందు చూపించినప్పుడు అంతా పూత ఉండింది. కొన్ని కొన్ని చెట్లు అయితే చాలా చిన్నగా ఉన్నాయి. చూడండి ఎంత గుత్తులు గుత్తులుగా ఉన్నాయో. నేను నిన్న వచ్చినప్పుడు ఈ చెత్త ఇట్లే ఉండింది. ఎవరో వచ్చి మొత్తం కొట్టేశారు. నాకు తెలిసి ఇక్కడ పనిచేస్తున్న వాళ్ళు దీన్ని కొద్దిగా ఇక్కడ ఇంగడించినట్టున్నారు, అంటే క్లీన్ చేసినట్టున్నారు. ఈ చెట్లకు అంటే కాయలకి అడ్డం లేకుండా. ఇంకా మామూలుగా అయితే మొత్తం గడ్డిగా తీసేసామంటే ఇంకా కాయ అనేది బాగా సైజు వస్తుంది. ఎందుకంటే ఈ ఎండకు బాగా ఎక్స్పోజ్ అయ్యి బాగా కాయ కూడా బాగుంటుంది. చూడండి చెట్లు ఎన్ని ఉన్నాయో. ఈ చెట్లు ఇంతకంటే ఎక్కువ పెరగవు. మేబీ వాళ్ళు ఏమన్నా కట్ చేస్తారేమో. ఇంకా చలికాలంలో మొత్తం ఆకులు రాలిపోతాయి కదా, ఒక ఆకు కూడా ఉండవు. ఈ ఎండాకాలంలోనే, అంటే ఈ చలికాలం అయిపోయేటప్పుడు, ఎండాకాలం స్టార్ట్ అయ్యేటప్పుడే ఈ చెట్లలో పూత వచ్చిందిను, కాయలు కాస్తున్నాయి. ఇంకా ఈ చెట్లు చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో. మామూలుగా మనం మార్కెట్లో ఇక్కడ కనబడుతున్నాయి కదా, దీనికంటే ఇంకా కొన్ని ఎక్కువగా కాయలు కొనాలంటే దగ్గర దగ్గరగా 4000 కొరియన్ వోన్ల వరకు పెట్టాలా. అంటే 240 రూపాయలు పెడితే ఇన్ని కాయలు వస్తాయి, లేకపోతే ఈ రెండు కలిపి ఇన్ని కాయలు వస్తాయి. ఇలా కాయలు అయితే చాలా బాగా వచ్చాయి ఈసారి. ఈ దేశంలో ఎండాకాలము చెట్లలో ఆకులు ఎంత తిక్కుగా ఉంటాయంటే చూడండి, నీడ కూడా అంత ఎక్కువగా ఉంటుంది. చలికాలం అయితే చెట్లలో ఒక ఆకు ఉండవు, ఎండాకాలం అయితే చెట్ల నిండా ఆకులు ఉంటాయి. ఇదే ఆకులు అదే ఎండాకాలం నుండి మళ్ళీ చలికాలం వచ్చేటప్పుడు మొత్తం కలర్ మారిపోతాయి ఇవంతా కూడాను. ఇంకా యూనివర్సిటీలో అయితే ఇలా ఓపెన్ ప్లేస్లో అయితే ఇలా చిన్న చిన్న బెంచెస్ అయితే చాలా బాగుంటాయి. ఇలా మనకి ఎప్పుడన్నా వర్క్ చేస్తున్నప్పుడు కన్నా బోర్ కొట్టిందంటే ఇలా ప్రశాంతంగా ఇలా కూర్చోవచ్చు. ఇలా చెట్లు కూడా నేను చెప్పాను కదా, ఎండాకాలం చాలా బాగా పచ్చగా ఉంటాయి.
వీళ్ళు చాలా వరకు కూడాను వుడ్ వాడతారు ఎక్కడైనా కానీ. కొండల్లో హైకింగ్ చేసేటప్పుడు కూడా నేను మీకు చాలాసార్లు చూపించాను. వీళ్ళ దేశంలో దగ్గర దగ్గరగా ఒక 70% అడవులే ఉంటాయి. కాబట్టి అడవుల్లో ఇలాంటి చెక్కకు ఉపయోగపడే చెట్లని వాళ్ళు తీసుకొని ఇలాంటి వాటిని చేసుకొని దేశం మొత్తం కూడాను వీళ్ళు వాడుతూ ఉంటారు. ఇంకా ఎండాకాలం వస్తే ఈ ఏసీలు అయితే సౌండ్ మారుమోగిపోతుంటుంది. యూనివర్సిటీలో కానీ ఇండ్ల దగ్గర కానీ కంటిన్యూస్గా ఆన్ చేశారంటే ఒక ఏదైనా ఫ్లైట్ పోయినప్పుడు సౌండ్ ఎట్లా వస్తుంటుందో ఆ విధంగా సౌండ్ అనేది వస్తూనే ఉంటుంది. ఇక్కడ ఇలా చెక్కల్ని ఎక్కడ చూసినా అడవుల్లో కూడా చాలా బాగా వాడేస్తారు. కానీ వీటికి నేను ఎక్కడ కూడాను చెదులు బట్టి చూసింది అయితే లేదు. ఇప్పుడు సెమిస్టర్ టైం కాబట్టి ఇక్కడ స్టూడెంట్స్ బాగానే ఉన్నారు. సెమిస్టర్ హాలిడేస్ కన్నా వచ్చాయంటే స్టూడెంట్స్ ఎవరు ఉండరు. కాబట్టి ఆ ఎండాకాలం అయితే ఎలా ఉంటుందంటే, మనం యూనివర్సిటీకి వచ్చామంటే ఒక చిన్న డెజర్ట్ లెక్క ఉంటుంది. స్టూడెంట్స్ ఎవరు కనపడరు, మనం మాత్రమే యూనివర్సిటీకి వచ్చి వెళ్తున్నట్టుగా ఉంటుంది. నిన్న రాత్రి నా సైకిల్ని ఇక్కడే యూనివర్సిటీ ముందర, అంటే మా బిల్డింగ్ ముందరే వదిలేసి వెళ్ళాను. చూడండి, ఇక్కడే పెట్టేశాను, మర్చిపోయాను. మామూలుగా అయితే అక్కడ దూరంగా పార్క్ చేయాలా. ఇది చూడండి, ఇది ఎంత ఓల్డ్గా ఉందో, అయినా కూడా దీన్ని వాడుతూనే ఉన్నాడు. ఇంకా ఇంకొక టూ వీలర్ ఉంది చూడండి ఇక్కడ, ఇది ఎంత మోడర్న్గా ఉందో ఇది. టైం ఇప్పుడు మధ్యాహ్నము 11:55 అవుతుంది. ఇక్కడ లంచ్ టైం వచ్చిందను ఆల్మోస్ట్ 12. ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళంతా కూడాను మధ్యాహ్నం 12 గంటలైతే స్కూల్లో బెల్ కొడితే పిల్లలు ఎట్లా పరిగెత్తారో ఆ విధంగా లంచ్కి బయలుదేరుతుంటారు. స్టూడెంట్స్ కూడాను చాలా వరకు ఎక్కువగా ఈ 12 to 1 మధ్యలోనే లంచ్ చేస్తుంటారు. చూడండి, ఆకాశం ఎంత క్లియర్గా ఉందో. ఇంకా మా ఇంటికి వెళ్ళేటప్పుడు ఇక్కడ చెట్లు ఉంటాయి, ఎంత బాగుంటుందంటే మొత్తం నీడ ఉంటుంది, ఒక పందిరి వేసినట్టుగా ఉంటుంది పొడవునా. ఇక్కడైతే రోడ్లకు ఈ పక్క ఆ పక్క చెట్లు అయితే చాలా బాగుంటాయి. మనం నడుచుకొని పోయేదానికి దారి కూడాను చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ పక్క ఎంత ప్లేస్ ఉందో అదే విధంగా రోడ్డుకు అవతల కూడాను అదే విధంగా నడుచుకొని పోయే వాళ్ళకి, సైకిల్లో వెళ్ళే వాళ్ళకి దారి అయితే చాలా బాగుంటుంది. నేను కూడా రెగ్యులర్గా మధ్యాహ్నం 12 గంటలకే భోజనానికి ఇంటికి వెళ్తాను. ఇంకా ఇప్పుడు నేను మధ్యాహ్నం భోజనం చేయడానికి కూర్చుంటున్నాను. చూడండి, ఈరోజు మా ఇంట్లో ఏమేం చేసినామో. ఇక్కడ సిర్రాక్ అనేది మనకి ఇండియాలో దొరికే ఆకైతే బాగా దొరుకుతుంది. ఆ సిర్రాక్ తాలింపు ఒకటి, కోడిగుడ్డు అయితే మా వైఫ్ చేసింది. ఇంకా వీటితో పాటు ఈ జుక్కుని అనే ఒక కాయ ఉంటుంది, దాన్ని కూడా తాలింపు చేసింది. ఇంకా మేము ఇక్కడ వాడే రైస్ ఏవి అంటే థాయి రైస్ అనమాట, థాయిలాండ్ వాళ్ళవి. ఆ థాయిలాండ్ రైస్ అయితే మనకు కొద్దిగా పొడి పొడిగా అవుతుంది. ఇంకా ఈ పెరుగు కూడాను మేము ఇంట్లోనే తోడు చేసుకుంటాము. ఇక్కడ బయట దొరికే పెరుగునైతే తీసుకొని తినము. ఇక్కడ మీరు చూస్తున్నది జుక్కిని తాలింపు.
ఇంకా ఇదే బియ్యాన్ని మేము ఇడ్లీకి, దోశకి కూడా వాడుతుంటాము. చాలా బాగానే వస్తుంది. వీటితో పాటు మనము ఉద్దులు వేస్తాం కాబట్టి ఉద్దులు, ఉప్పుడు బియ్యం వేసినప్పుడు ఇడ్లీను దోశ కూడా చాలా బాగా వస్తుంది. ఇంకా ఈ బియ్యం వచ్చింది మన మసూరా రైస్ మాదిరిగా సన్నగా ఉండవు, బట్ పొడిగా అవుతుంది. కానీ గ్రెయిన్ అనేది కొద్దిగా లావుగా ఉంటుంది. వీటికైతే మేము అలవాటు పడిపోయాము. ఇక్కడ చూడండి ఏ విధంగా ఉన్నాయో, ఒక రైస్ గ్రెయిన్ వచ్చిందిను. ఇంకా ఈ తాలింపులతో పాటు పప్పు కూడా ఉంది. బయట మార్కెట్లో పెద్ద పెరుగు డబ్బాలు కూడా దొరుకుతాయి, 1 లీటర్ 2 లీటర్ డబ్బాలు దొరుకుతాయి. కానీ మేము ఇంట్లో ఈ పెరుగునైతే చేసుకుంటాము తోడు. ఇక్కడ చేసుకునే పెరుగు అయితే బాగా మన దగ్గర అయితే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఉంటుంది. ఇక్కడ లో ఫ్యాటు, హై ఫ్యాట్ రెండు మిల్క్ దొరుకుతాయి. మనం హై ఫ్యాట్ మిల్క్ తెచ్చుకొని పెరుగు చేసుకున్నామంటే దీనిపైన మీగడ కూడా తయారవుతుంది.
మధ్యాహ్నం భోంచేసుకొని ఊరికే కొంచెంసేపు అలా పనుకొని ఇప్పుడు మళ్ళీ యూనివర్సిటీకి వెళ్తున్నాను. మనకు ఎండాకాలం మామిడికాయలు అయితే ఏ విధంగా వస్తాయో ఇక్కడ కొరియాలో ఎండాకాలం స్టార్ట్ అయ్యేటప్పుడు ఈ పెర్సిమన్ చెట్లలో కాయలు వస్తాయి. ఇప్పుడు పూత వస్తుంది, పూత చూపిస్తాను చూడండి ఏ విధంగా ఉంటుందో. ఇలా ఇండ్ల ముందర మన మాదిరిగానే వీళ్ళు ఇలా చెట్లని నాటుకొని ఉంటారు. ఇక్కడ కనబడుతుంది చూసారా, ఇవన్నీ కూడాను పెర్సిమన్ యొక్క పూత చిన్న చిన్నగా పిండి పడుతుంది. ఒక 2-3 నెలలు చెట్లలో ఇలా చిన్న చిన్నగా కాయలు పెరుగుతూ ఉంటాయి. ఇంకా చలికాలం వచ్చేసరికి ఈ కాయలంతా కూడా వస్తాయి. చలికాలం ఇవన్నీ కూడా బాగా మాగుతాయి. ఇంకో 4 నెలల వరకు చెట్లలో కాయలు ఇలాగనే కొంచెం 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 పెరుగుతూ ఉంటాయి. ఈ ఆకులు కూడా బాగా దప్పంగా ఉంటాయి చూడండి. అక్కడైతే పిందె ఉంది ఒకటి. ఈ టైంలో అయితే రోజా పూలు ఎక్కడ చూసినా కూడా విరగ్గా వేసి ఉంటాయి. ఎవరు కూడాను ఒక పువ్వు కూడా తెంపుకొని పోరు. మనం తెంపినా కూడాను మనల్ని తెంపనీరు వీళ్ళు. అక్కడ పార్కింగ్ చేయడానికి ఒక ప్లేస్ ఉంది. ఆ ప్లేస్ దగ్గర ఒక చెట్టు ఉంది చూడండి. ఆ చెట్టులో ఎన్ని కాసాయో రోజా పూలు. కొరియాలో చిన్న చిన్న షాపులన్నీ కూడాను ఇదే విధంగా ఉంటాయి. దేశం మొత్తం తిరిగినా ఇదే విధంగానే ఉంటాయి. కొరియాలో జనాలు తక్కువ ఉంటారు, కార్లు ఎక్కువ ఉంటాయి. ఈ కార్లను పార్క్ చేయడానికి ప్లేస్ తక్కువ ఉంటుంది. కొరియాలో శాంసంగ్ కార్లు కూడా దొరుకుతాయి, ఇంతకుముందు చెప్పాను. శాంసంగ్ అయితే ఈ విధంగా SM3 అని ఉంటుంది, అంటే SM3, SM4, SM5 అని. అదేవిధంగా కియా వాళ్ళ కార్లకైతే K3, K5, K6 అని ఉంటుంది. ఆ విధంగా మన దగ్గర ఇప్పుడు ఎండలు తగ్గిపోయి ఇప్పుడు వానలు స్టార్ట్ అయ్యాయి కదా, కొరియాలో ఇప్పుడు ఎండలు స్టార్ట్ అవుతున్నాయి. జూలై ఆగస్టు మధ్యలో అయితే పీక్లో ఉంటుంది. ఇప్పుడిప్పుడే టెంపరేచర్ 25, 26లో వస్తుంది డే టైము. బట్ ఇప్పటికీ తెల్లవారు పూట కొద్దిగా చల్లగానే ఉంటుంది. 10, 12 వస్తుంది అన్నమాట మినిమము. మ్యాక్సిమం అయితే 25, 26లో ఉంది. ఇలా 2 నెలలు అయ్యేసరికి ఎక్కువ వస్తుంది. మళ్ళీ సెప్టెంబర్ నుంచి మళ్ళీ డౌన్ అవుతా వచ్చేస్తుంది.
సో ఇదే అనమాట మనకి ఇక్కడికి టెంపరేచర్ అనేది, అదే టెంపరేచర్ వేరియేషన్లో ఆ టైం అనేది చాలా డిఫరెంట్గా ఉంటుంది. నా సైకిల్ అయితే ఇక్కడ పెట్టాలా, కానీ అక్కడ డిపార్ట్మెంట్ ముందర పెట్టాను, ఎండకి ఎండిపోతుంది. ఇప్పుడు మళ్ళీ తీసుకొచ్చింది దాన్ని వెనక పెట్టేస్తాను. ఎండ అయితే ఉన్నింది, కానీ ఇప్పుడు పైన దాని నీడ కింద దాని మీద పడుతూ ఉంది సైకిల్ పైన. ఇక్కడే వదిలేస్తాను, ఇంకెట్లా ఎండ తగ్గుతుంది కాబట్టి. ఇంకా మధ్యాహ్నము లంచ్ చేసుకొని యూనివర్సిటీకి వచ్చిన తర్వాత ఈరోజు మాకు మీటింగ్ ఉండింది, అయిపోయింది. ఇప్పుడు టైం సాయంత్రం 6 అవుతుంది. ఇంకా యూనివర్సిటీలో డిన్నర్కి వెళ్తున్నాను. ఇక్కడ డిన్నర్ కూడా సాయంత్రము 6 గంటలకు స్టార్ట్ చేస్తారు. యూనివర్సిటీలో క్యాంటీన్లో అయితే 5:30కి తింటుంటారు వెళ్ళి. ఇంకా ఇక్కడ వర్కింగ్ అవర్స్ కూడాను తెల్లవారు 9 నుండి సాయంత్రం 6 వరకు స్టూడెంట్స్కి కానీ ఆఫీసెస్ కానీ అన్నీ కూడాను. ఇంకా సాయంత్రము 5, 5:30 అయిందంటే స్టూడెంట్స్ మొత్తం ఇళ్ళకి వెళ్ళిపోతుంటారు. ఇంకా ఆఫీస్ వర్కింగ్ అవర్స్ అయితే సాయంత్రం 6 వరకు ఉంటుంది. మాకు కూడాను సాయంత్రం 6 వరకే. ఇప్పుడు ఎండాకాలం స్టార్ట్ అవుతుంది కాబట్టి సన్సెట్ కూడా చాలా లేట్ అవుతుంది. రాత్రి 8 వరకు మనకు బాగా లైటింగ్ అయితే ఉంటుంది. ఇంకా మన తెలుగు వాళ్ళు కూడాను ఈ యూనివర్సిటీలో ఇప్పుడు చాలామంది జాయిన్ అయ్యారు. నేను ఈ యూనివర్సిటీకి వచ్చినప్పుడు చాలా తక్కువగా ఉండేవాళ్ళు, ఇప్పుడైతే బాగా స్ట్రెంత్ అయితే బాగా పెరిగింది. కాబట్టి మేమంతా కలిసిందను యూనివర్సిటీ క్యాంటీన్లో డిన్నర్కి అయితే వెళ్తుంటాము. ఇది బయట వాళ్ళకైతే ఇక్కడ టోకెన్ తీసుకోవాలా, 8,000 కొరియన్ వాళ్ళు 480 రూపాయలు. ఇంకా మనకైతే ఫ్రీ ఇక్కడ. అవ్వ ఇప్పుడే ఫ్రెష్గా కిమ్చి తెచ్చి వేస్తూ ఉంది. ఇది చూడండి కలర్ రైస్. ఇంకా ఇది వచ్చి కిమ్చి, ఇంకా ఆకులు, లెట్టూస్ ఆకులను సెసమి పెరిల్లా లీవ్స్ అంటారు ఇవి. ఏదైనా మీట్ ఇచ్చినప్పుడు ఈ ఆకుల్ని మనకి ఇస్తారు. ఎన్ని కావాలంటే అన్ని ఆకులు పెట్టుకోవచ్చు. ఇంకా దాంట్లోకి ఒక ఊరగాయ మాదిరిగా ఇది సాస్ అనమాట. ఇంకా ఇది వచ్చింది మీట్ ఇది. ఇంకా ఇది ఉల్లగడ్డలు పెట్టారు ఇక్కడ చూడండి, మొత్తం ఉల్లగడ్డలు ఉడకబెట్టేసిందని పెట్టారు. రెండు సార్లు అండి, అంతకంటే ఎక్కువ. ఇంకా వీటితో పాటు ఇక్కడ ఒక సూప్ కూడా ఉంటుంది, మనం వీటిని తీసుకోవచ్చు. ఇంకొకసారి చూపిస్తాను చూడండి ఈవినింగ్ డిన్నర్ అనేది ఏ విధంగా ఉందో.
పచ్చి ఆకులు, ఉల్లగడ్డలు, కొంచెం అన్నం, ఒక సూపు, దాంట్లో మళ్ళీ ఏదో వెజిటేబుల్స్ ఉన్నాయి. ఇంకొచ్చింది ఇక్కడ మీటు. ఇంకా ఈ రెండింటికి మధ్యలో దాంకొని చూసారా, అది వచ్చిందిను కిమ్చి. ఆ విధంగా మీట్ని ఆకుల్లో పెట్టుకొని ఈ సాస్ని వేసుకొని తినేయడమే. ఆకులో మీటును, కిమ్చి, ఇంకా ఆ సాసు అన్నీ వేసుకొని దీన్ని బాగా మర్చిందను తినేయడమే. మేమిద్దరము కొద్దిగా కాసిన ఆకులు తెచ్చుకుంటే ఇటు నా పక్కన చూడండి ఎన్ని తెచ్చుకున్నాడు. ఆడ ట్రేలో ఉన్న ఆకులన్నీ కూడా తెచ్చి పెట్టుకున్నాడు ఇక్కడ. ఇంకా ఉల్లగడ్డలు చూడండి, ఒక తోటే ఉంది ఇక్కడ. ఇంకా అందరూ ఆకుల్ని మేకలు తిన్నట్టు తినేశారు. ఈ మనిషి అయితే చూడండి పక్కన వాళ్ళగా తీసుకొని తిన్నాడు మళ్ళీ రెండు. ఇంకా డిన్నర్ తిన్న తర్వాత ఇలా యూనివర్సిటీ గ్రౌండ్ దగ్గరికి వెళ్తున్నాను. ఇంతకుముందు ఒకసారి గంగ్నమ్ స్టైల్ సాంగ్ పర్ఫార్మెన్స్ జరిగింది ఇక్కడ, సై వచ్చింది, అక్కడికి వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళి గ్రౌండ్ కూడా చూపిస్తాను. చూడండి, తిన్న తర్వాత నడుచుకొని అలా మా గ్రౌండ్ దగ్గరికి అయితే వచ్చాను. ఇంకా ఇక్కడ ఉన్నవన్నీ కూడాను డార్మేటరీస్. చూడండి, గ్రౌండ్లో అంతా ఫుట్బాల్ ఆడుకుంటున్నారు. ఇంక ఇక్కడ పైన వచ్చిందను బుద్ధ టెంపుల్ ఉంది పైన. ఎప్పుడన్నా వీలున్నప్పుడు మళ్ళీ అక్కడికి వెళ్ళి పైనుండి సియోల్ సిటీ మొత్తం చూపిస్తాను, చాలా బాగుంటుంది. అలా కొద్దిసేపు ఇక్కడ గ్రౌండ్లో కూర్చున్నాము. చూడండి, మా వాళ్ళు కూడా బాగా సేద తీరుతున్నారు. ఇంకా పైన అక్కడ వాకింగ్ చేస్తున్నారు చూడండి, ఆ కొండ మీద కనబడుతుందా? అక్కడికి పోవడానికి దారి అయితే అక్కడ ఉంటుంది. మనం ఆ చెట్ల నుంచి అలా వెళ్ళామంటే అలా పైకి తిరుక్కొని అలా వచ్చేసి మళ్ళీ కుడిపక్కకి వినామంటే ఆ బుద్ధ టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళిపోవచ్చు. గ్రౌండ్ దగ్గర నుంచి వచ్చేస్తున్నాము, మళ్ళీ ఇంటికి పోతున్నాము. సన్సెట్ కూడా అయిపోయింది. టైం ఇప్పుడు 7:30 అవుతా ఉంది. ఇంకా సాయంత్రము ఇంటికి వెళ్ళేటప్పుడు అక్కడ డిపార్ట్మెంట్ ముందర సైకిల్ పెట్టాను కదా, అక్కడ సైకిల్ తీసుకొని మళ్ళీ ఇంటికి వెళ్తున్నాను.